Hello అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారు కదా? ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి డిజైన్ బ్లౌజ్ అండి. ఓకేనా? పద్నాలుగున్నర ఇంచులు బ్లౌజ్ కాబట్టి పదిహేనున్నర పొడవు తీసుకున్నాను. ఏడు ఇంచులేమో షోల్డర్ చేసుకు తీసుకున్నాను, నాలుగు ఇంచులేమో నెక్కుకు తీసుకున్నాను. చూడండి, మూడున్నర ఇంచులేమో మామూలుగా పైన నెక్కుకు తీసుకున్నానండి, బోట్ నెక్కు లాగా. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి థర్టీ థర్టీ సైజ్ బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ బ్లౌజ్, నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్. ఓకేనా? చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి ఫార్టీ ఫోర్ ఫోర్ ఇంచెస్ కలుపు కలుస్తాం కదా, ఫార్టీ ఫోర్ వచ్చేస్తుందండి. ఓకేనా? ఇంతే చూడండి, మూడున్నర ఏమో ఇక్కడ డిజైన్ కోసము, నేనైతే డిజైన్ కోసం అయితే మూడున్నర ఇంచెస్ తీసుకున్నాను. అక్కడ నాలుగు ఇంచులు చూ తీసుకున్నాను, కానీ ఇక్కడైతే మూడు పావు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? అక్కడ డిజైన్కి అయితే చూడండి, గమనించండి, ఇక్కడ ఫోర్ ఇంచులు ఉందని నేను అక్కడ ఫోర్ ఇంచులు తీసుకోలేదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, గమనించండి. ఓకేనా? కటింగ్ కటింగ్ చేసేసుకొని నీట్గా ఇది ఇది మన కాన్వర్షర్ పేపర్ ఉంటుంది కదండి, కాన్వర్షర్ పేపర్ని ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ అనేది ఇదిగో అలా కట్ చేసేసుకోండి. కరెక్ట్గా ఒక గుండు పిన్ను పెట్టుకుంటే అది కదలకుండా ఉంటుంది. కట్ చేసేసుకోండి. ఈ హ్యాండ్స్, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. ఓకేనా? ఈ బ్లౌజ్కి సంబంధించిన హ్యాండ్స్ అనేది నేను కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టాను, పట్టు చీర మీది. ఓకేనా? ఇదైతే హ్యాండ్స్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను దీనికి ఈ డిస్క్రిప్షన్లో అయితే నేను దాని ఆ హ్యాండ్స్ వీడియో అయితే పెడతాను. ఓకేనా? అర్థం సెంటర్లోనే సెంటర్లోనే స్టార్ట్ చేసేసుకొని కుట్టేసుకోండి ఫ్రెండ్స్, అంతే. ఇదిగో సింపుల్గా. ఓకేనా? అలా సెంటర్లో పెట్టేసుకొని ఫస్ట్ ఇది ఎక్కడ ఉల్టా వైపు కుట్టుకోవాలి. ఓకేనా? బ్లౌజ్కి లైనింగ్ క్లాత్కి కుట్టుకోవాలి, ఉల్టా వైపు కుట్టుకోవాలి. ఏది కాన్వర్సర్ పేపరు ఇలా కుట్టుకుంటే చాలండి. మళ్ళీ దానికి మళ్ళీ లైనింగ్ క్లాత్ వేసి మళ్ళీ మామూలుగా అట్లా కుట్టడం అవసరం లేదు. ఇలా కూడా మీరు చేసుకోండి. లేదు మా దగ్గర ఐరన్ బాక్స్ ఉందని అనుకుంటే మీరు ఒకసారి ఐరన్ చేసేసుకున్నారు అనుకుంటే, ఐరన్ చేసుకుంటే మాత్రం దీనికి మంచిగా స్టిప్ అయి ఉంటుంది. ఏదైనా చేయొచ్చు. నేనైతే మామూలుగా అందరికీ ఐరన్ బాక్స్ అనేది అవైలబుల్గా ఉండదు. అయినా ఐరన్ చేయ చేయడానికి కూడా కొంతమంది భయపడతారు ఇంట్లో కుట్టుకునే వాళ్ళు. అందుకోసం నేను అయితే ఇలాగే చూపిస్తున్నాను. అయితే ఇక్కడ ఫస్ట్ స్టిచ్ చేసినాక మళ్ళీ అటు కూడా కదలకుండా ఉండడానికి లైనింగ్ క్లాత్ స్టిప్గా ఉంటుంది, అట్లా వేసేసుకుంటే. ఓకేనా? ఇది వచ్చేసి చూడండి, ఇన్విజిబుల్గా నేను పైపింగ్ అయితే పెడుతున్నాను, థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ అయితే పెడుతున్నాను. ఇది ఆల్రెడీ నేను రెడీ చేసుకున్నాను. ఎలా రెడీ చేసుకోవాలా అనేది అయితే చిన్న వీడియో అయితే మన ఛానల్ ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి నేను వన్ సైడ్ పాదం అయితే పెట్టాను చూడండి. అది పాదం వైపు అలా ఎంత నీట్గా మెల్లగా అనేది కుట్టేసుకోవాలి, సాగదీయకుండా, ఏది కూడా లాగకుండా అట్లా అట్లా కుట్టేసుకోవాలి. ఇది ఇక్కడ రైట్ సైడ్లో. ఓకేనా? చూడండి, రైట్ సైడ్లో పెట్టాను ఫ్రెండ్స్, ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు. అది ఏమో ఉల్టా సైజు, ఇదేమో రైట్ సైడ్లో మాత్రమే పెట్టాను. ఓకేనా? దీనికి పోట్లీ బటన్ పెడుతున్నా కాబట్టి నేను పోట్లీ బటన్స్ ఇలా తయారు చేసుకోవాలో చూడండి. థర్మాకోల్స్తో చేయొచ్చు, లేదంటే మనకు మామూలుగా స్పాంజెస్ దొరుకుతాయి, స్పాంజెస్ చేయొచ్చు, లేదంటే మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, దాంతో చిన్న చిన్న కట్ చేసేసుకొని అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అట్లా మెల్లగా కుట్టేసుకొని చూడండి. మళ్ళీ ఈజీ టిప్ అనేది చెప్తాను. మనది దారబంతిది ఉంటుంది కదా, దానికి అట్లా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, చుట్టేసుకోవడమే. ఓకేనా? నన్నైతే అన్నీ రెడీ చేసేసుకో అట్లా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే సింపుల్గా. అది మిగిలిందంతా కట్ చేసేసుకొని మనకు ఎంత కావాలో అంత ఉంచుకొని కట్ చేసేసేయాలి. ఓకేనా? అన్నీ అయితే నేను రెడీ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, అసలు ఎంత అంటే ఇంత చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా అట్లా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎటు పెడుతున్నాను, అట్లా పెడుతున్నాను. ఓకేనా? మీకు అర్థం అవ్వడానికే నేనైతే ఇలా చూపిస్తున్నాను. అయితే ఎక్కడ రావాలి, ఎంత దూరంలో పెట్టుకోవాలనేది మీ చాయిస్ ఉంటుంది. నేనైతే ఒక్కొక్క one inch one inch gap తోటి అయితే నేను పోట్లీ బటన్ అనేది కుట్టాను. ఓకేనా? ఆ కలర్ అయితే శారీలో నుంచి కలర్ అన్నమాట. శారీలో నుంచి కొద్దిగా ముక్క తీసుకున్నాను నేను. ఇది కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్కి నేను చీరల నుంచి క్లాత్ పెడతాం కదా, ఆ హ్యాండ్ అనేది నేను కొద్ది హ్యాండ్స్ కోసం కట్ చేసింది. కొద్దిగా మిగిలితే మాత్రం దీనికి ఇలా పోట్లీ బటన్స్ చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా అట్లా పెట్టేసుకోండి ఇక. ఓకేనా? అంతే, అక్కడ నుంచి ఇక్కడ వరకు one inch one inch gap తోటే కుట్టేసుకోవాలి. ఓకేనా? కుట్టు మీద కుట్టులాగానే రావాలి. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడుతుంది అంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ బ్లౌజ్ కుట్టడానికి అయితే నాకు ఈ ఈ బ్యాక్ పార్ట్ చేయడానికే నిజం చెప్తున్నాను ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. నేను అటు ఇటు చేసేసి మీకైతే పదమూడు నిమిషాల్లో ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. కానీ ఇలాంటి డిజైన్ పెట్టినప్పుడు ఎక్కువ టైం పడుతుంది. అలా టైం పడుతుంది కదా అనేసి మనం కుట్టకుండా ఉండొద్దు. ట్రై చేయండి, కుట్టండి. ఇది కుట్టినప్పుడు మాత్రం మీరు డబ్బులు అనేది ఎక్కువ తీసుకోండి. నేనైతే దీనికి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాను అంతే. ఇంకా మన దగ్గర ఎక్కువ కూడా తీసుకోవచ్చు, థౌజండ్ అయినా తీసుకోవచ్చు అండి ఈ బ్లౌజ్కి అయితే అట్లా రేటు అనేది ఉంది. కానీ నేనైతే తీసుకోలేదు, ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చూడండి, అది మనం అన్నీ కుట్టినాయి అన్నీ కూడా లోపల పోయినాయి చూసారా మీరు ఒకసారి. ఇంకా మళ్ళీ ఉల్టా పెట్టేసుకొని ఈ లైనింగ్ క్లాత్ మేము ఏదైతే కాన్వర్స్ పేపర్ వేసినామో అది అనేది పైకి వచ్చేలాగా పోట్లీ బటన్స్ అయిన పైపింగ్ వేసింది కింద వైపు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ వెళ్ళేలాగా పెట్టేసుకొని కుట్టుకొని ఇట్లా అట్లా అక్కడక్కడ ఘాట్లు అనేది పెట్టుకుంటే కట్ చేస్తే అనుగది మంచి అనుగుతుంది అనమాట. చూసుకోండి అక్కడక్కడ ఎట్లా వచ్చింది అనేసి బాగా వచ్చింది. ఇదిగో కొద్దిగా పోట్లీ బటన్స్ని అక్కడ ఇట్లా లాగండి, అప్పుడు పోట్లీ బటన్స్ అనేది మంచిగా కనిపిస్తాయి. ఓకేనా?
అది ఎక్కడైతే మనకు పైపింగ్ ఉందో అందులోనే కుట్టుపడేలాగా మెల్లగా చూసుకుంటూ అలా స్టిచ్ చేసుకోండి. ఈ క్లాత్ కొద్దిగా వేరేలాగా ఉంది కాబట్టి ముడతలు వచ్చినట్టు కనిపిస్తుంది. అయితే ఒకసారి ఐరన్ చేశారంటే బ్లౌజ్ అనేది బ్లా ఉంటుంది. నేనైతే చేయలేదు, నేను వాళ్ళకి చెప్పాను ఒకసారి ఐరన్ చేసుకోండి అక్క అని చెప్పాను. ఓకే అని అని చెప్పారు. అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం అనేది కుట్టేసుకో కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే. ఇంకా బ్లౌజ్ అంతా ఇలాగే అటాచ్ చేసేసుకొని ఎక్కడ కూడా ముడతలు లేకుండా అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. అయితే దీనికి నేనైతే చాలా సింపుల్గానే కుట్టాను, కాకపోతే టైం అనేది పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పోట్లీ బటన్స్ చేసుకోవాలి, ఇంకా పోట్లీ బటన్స్కి కొద్దిగా టైం పడుతుంది. ఈ ఇంత ఇన్విజిబుల్ కదా, ఇవన్నిటి మీద మనకు టైం అయితే పడుతుంది. మీరైతే అస్సలు స్కిప్ చేయొద్దు, చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది వచ్చేసి కింద కప్పు పెట్టాలి కదండి, ఫోర్ ఇంచెస్ అనేది కప్పు, ఫో సారీ ఇది వీళ్ళదైతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది అట్లా అనేది. దీనికి కూడా నేను పోట్లీ బటన్స్ పెట్టాను చూడండి మధ్యలో, ఓకేనా. మధ్యలో అట్లా పోట్లీ బటన్స్ మామూలుగా పెట్టేసుకొని కింద అనేది కాన్వర్షన్ పేపర్ పెట్టండి. అప్పుడే స్ట్రాంగ్గా కొద్దిగా ఒత్తుగా ఉండి మంచిగా నీట్గా అనేది వస్తుంది. మన ఇష్టం. ఇవైతే నేను దగ్గర దగ్గర పెట్టాను, మీ ఇష్టం అండి, దూరమైనా పెట్టవచ్చు, దగ్గరైనా బోట్ పోట్లీ బటన్స్ అనేది పెట్టవచ్చు, అంతేనండి. అలా పెట్టేసుకొని ఇక ఎంత వచ్చిందో ఎన్ని ఇంచులు వచ్చిందో అనేసి నేను చూసుకున్నాను. ఓకే, నాకు కరెక్ట్గా వచ్చేసింది. వాళ్ళది ఎంత అయితే ఉందో అంత సైజు వచ్చేసింది. ఇది సింపుల్గా ఇది అనేది కొద్దిగా మలుచుకొని అలా పెట్టేసుకోండి. ఇగో ఇలా మలుచుకొని ఒక కుట్ట అనేది వేసుకున్నారంటే అయిపోయింది, ఇంక దానికి ఏమీ లేదు, ఓకేనా, అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ నేను, అంతేనండి. ఇంకా బొటిక్స్ వాళ్ళు అంటే మనమే ఇంకా మంచిగా నేర్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు. ఇలా ఈ డిజైన్ అయితే మీరు ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. మీకు ట్రై చేసినాక మీకు సక్సెస్ అనేది మీకు కరెక్ట్ కుట్టారా లేదనేది కూడా నాకు కమెంట్ చెప్పండి, పెట్టండి ప్లీజ్. ఎందుకంటే ఇది మీకోసమే, నేను టైం లేకపోయినా మీకోసమే చేస్తున్నాను. ఇది ఇది వీడియో అయితే మీకు చూపించాలి అని నేను కుట్టుతున్నాను. ఆల్రెడీ ఇట్లాంటి డిజైన్ పెట్టాను కానీ నేను వీడియో పెట్టలేదు, అర్జెంట్ ఉండడం బట్టి. ఇది కూడా అర్జెంటే ఉన్నాయి నాకు వచ్చేటి, ఏంటో నాకు అన్నీ అర్జెంట్ అర్జెంటే వస్తున్నాయి. కానీ దీనికి మాత్రం ఎంత టైం అయినా పర్వాలేదు అనేసి నేను వీడియో అయితే దీనికి తీశాను. హ్యాండ్స్ కూడా తీశాను, డిజైన్ ఉంది, హ్యాండ్స్ అండ్ నెక్ డిజైన్ ఉంది కాబట్టి నేను పెడుతున్నాను. ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. అంతేగో కావాల్సిందంతా పెట్టుకొని అటు ఇటు మనము కట్ చేసేసుకోవాలి, ఓకేనా. దీనికి అనేది మనం పైపింగ్ వేసుకోవాలి, ఇగో పైపింగ్ చేసేసుకోవాలి, ఓకేనా. మామూలు పైపింగే చేసేసుకోవాలి.
ఇది కూడా థ్రెడ్ పైపింగ్ లాగా కానీ ఇలా సింపుల్గా వేసేసుకొని థ్రెడ్ అనేది మధ్యలో పెట్టేసుకొని ఖర్చుకుని దీనికి మధ్యలో పెట్టేసుకొని ఒక్క కుట్టు బయట కనబడకుండా దానిలో కనిపించేలాగా కుట్టేసేసుకొని కింద అనేది నేనైతే హెమ్మింగ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. కాదంటే కుట్టుకోవచ్చు. నేను నేను కుట్టాను ఫ్రెండ్స్, హెమ్మింగ్ చేయలేదు, అంతే కుట్టేసుకోవడమే. ఇంకోటి కుట్టు మామూలుగా నెక్లకు ఎట్లా పెడతాం అట్లా పెట్టేసుకుని కుట్టుకోవడమే. చూడండి సింపుల్గా ఎక్కడ మనకు ఎంత నెక్ ఉందో, నెక్ విడుతు నెక్ పొడవు ఎంత ఉందో అంత వాళ్ళది పది పదిన్నర ఇంచులు అండి. పది ఇంచులు అయితే షోల్డర్ ఉంది కదా, షోల్డర్తో పాటు పదిన్నర ఇంచులు తీసుకొని అక్కడ మనము పెట్టేసుకోవాలి. అటు ఇటు కరెక్ట్ సమానం పట్టుకొని పెట్టేసుకోవాలి. ఓకేనా, అక్కడైతే మనము మార్కింగ్ చేసుకుంటే మనకు ఈజీగా అవుతుంది. ఇది దీన్ని కూడా మధ్యలో మార్కింగ్ చేసేసుకోవాలి ఎంత అనేది. మనం ఎంత తీసుకున్నాం ఫ్రెండ్స్, పాదొక్క మూడు ఇంచు పాద మూడు పావు కదా, మూడు పావు అని అంటే ఆరున్నర వస్తుంది. అట్లా చూసుకొని ఇదైతే తీసేసుకోవాలి, పెట్టేసుకోవడం. మీకు గుండు పిన్నులు అనేది అక్కడక్కడక్కడ పెట్టేసుకోండి, అప్పుడు అనేది అది కదలకుండా ఉంటుంది, నీట్గా అనేది కుట్టుకోవచ్చు. ఓకేనా, అంతే. చూడండి ఎంత సింపుల్ అండ్ ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ కూడా పెట్టేసుకుంటున్నాను. ఓకే చూడండి, మీరైతే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఈ బ్లౌజ్ కొత్తగా చూసుకునే వాళ్ళకు, బిగినర్స్కైనా అర్థమవుతుంది. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళు కూడా ట్రై చేయండి, మీకు వచ్చేస్తుంది. మీ బ్లౌజ్ మీద మీరు ట్రై చేయండి, ఓకేనా. లేదంటే ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటాయి కదా మామూలుగా మన మిషన్ మీద వచ్చి, ఆ క్లాత్ మీద చిన్న దాని మీద మీరు ట్రై చేయండి, మీకు వస్తేనేమో కుట్టుకోండి, లేదంటే ఇంకా ఇంకా అట్లా ప్రాక్టీస్ చేయండి. అంటే ఇది అయితే మాత్రం చాలా ట్రెండింగ్లో అయితే ఉంటున్నాయి ఈ బ్లౌజెస్. ఓకేనా, చూడడానికి అయితే చాలా నీట్గా ఉంటుంది బ్లౌజెస్. ఇంకా వేసుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే హైఫైగా ఉంటుంది. ఓకేనా, పోట్లీ బటన్స్ రావడం వల్ల, ఇంకోటి అట్లా డిజైన్ వల్ల చాలా బాగా అయితే నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మీరు కుట్టుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక్కడ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎన్నిసార్లు అడుగుతున్నానని మీరైతే విసుక్కోవద్దు, విసుక్కోకుండా చూడండి. ఓకేనా, నాకు సబ్స్క్రైబ్ చేసిన వీడియోల్ని చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నిజంగా చాలా thank you అండి మీ అందరికీ కూడా, మీ అందరికి కూడా నిజంగా చాలా thank you. దీనికి తమ్ సంబంధించిన హ్యాండ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో మాత్రం లింక్ పెడతాను, తప్పకుండా చూడండి. విజిట్ చేసి ఎలా హ్యాండ్స్ అనేవి ఎలా వచ్చినాయో ఒకసారి చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, దీనికి సంబంధించిన సైడ్ జాయింట్లు కూడా బ్లౌజ్ మొత్తము ఎలా చేయాలో అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇది. ఓకేనా, ముంగట వచ్చేసరికి ప్రిన్సెస్ కట్ వస్తుంది. నేను అది కూడా మీకు వీడియో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి. ఓకేనా, మీరు చూస్తేనే చూసి ఒక లైక్ చేస్తేనే నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం చేయాలి అనేది ఇంట్రెస్ట్ వస్తుంది, నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి అన్ని బ్లౌజెస్ లాగా డాట్ వేసేసాను. దీనికి చూడండి నేను ఎందుకు వీడియో లెంతీగా అవుతుందని అంటే అన్నీ ఇన్విజిబుల్గా, ఓకేనా, ఎవ్రీథింగ్ ఇన్విజిబుల్గా వేస్తున్నాను, అందుకని అట్లా అవుతుంది అది. ఓకేనా, చూడండి అంతేనండి. సింపుల్ అండ్ ఈజీగా పైపింగ్ అనేది పెట్టేసుకోవాలి. దీనికి లైనింగ్ క్లాత్ది కూర ఉన్నది పట్టేసుకొని ఇదిగో చూడండి ఎట్లా సింపుల్గా పెడుతున్నానో, అంతేనండి, పెట్టేసుకోవడమే. ఓకేనా, అంతే, సింపుల్గా పెట్టుకోండి. ఓకే, అయిపోయింది. అయితే మళ్ళీ చేసి ఒక కుట్టేసేసుకుంటే తర్వాత దాన్ని అయితే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, అంతేనండి, అయిపోయింది. అది కుట్టులో మొత్తం ఎట్లా అంటే పైపింగ్లోనే కుట్టు వచ్చేలాగా కనబడకుండా, బయట కనబడకుండా వేసేసేయాలి. అప్పుడే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. నాకు రాదు అని అనుకోవద్దు, మీకు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. అయిపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో బ్లౌజు. దీనికైతే నేను లేస్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా, లేస్ వేసాను సింపుల్గా, కుట్టు ఎక్కువ కనబడకుండా, బయట అట్లా కనబడకుండా కానీ ఎవ్రీథింగ్. ఇంకా లేస్ వేస్తే ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది అని నేను లేస్ వేసాను. మీకు వద్దు అనుకుంటే లేస్ని స్కిప్ చేయొచ్చు, కావాలనుకుంటే మీకు కలిసే లేస్ ఏదైనా ఉంటే పెట్టేయండి. లేస్ వేసినాక దీని అందం మరింత పెరిగింది. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఫస్ట్ అన్న వీడియోలు కనుక చూసినట్టయితే మళ్ళీ అడుగుతుంది అనుకోకుండా విసుక్కోకుండా బెల్ అయితే పెట్టుకోండి, లైక్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఆన్ చేసుకొని పెడితే నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది, అప్పుడు మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్.